Srirama జయం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఈనాటి విశేషం లక్ష్మీ నరసింహస్వామి వారి పరమాద్భుతమైన బ్రహ్మోత్సవాలు యాదగిరిలో ప్రారంభం కావడం. ఇది యాదగిరి, ఇది నరసింహక్షేత్రం, ఇది హరిహరుల క్షేత్రం. నరసింహస్వామి వారు వెలసిన ఈ యాదగిరి గుట్టకు సంబంధించిన విశేషాలు ఎన్నో. కొన్ని మనం ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ముచ్చటించుకుంటే పరమానందం కలుగుతుంది. యాదగిరి క్షేత్రానికి సంబంధించిన ఈ విశేష సందర్భాన్ని బ్రహ్మోత్సవంగా మనం గుర్తించినప్పుడు ఈ క్షేత్రానికి సంబంధించిన వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అక్కడెక్కడో నవ నారసింహ క్షేత్రం, అహోబలం. ఆ క్షేత్రంలో హిరణ్యకశ్యప సంహారం చేసిన అనంతరం శ్రీమన్నారాయణ స్వరూపమైన ఆ నరసింహావతారం ఆగ్రహం తగ్గకపోవడంతో అడవులలో చిందులు వేస్తూ ఉండగా ఆ సమయంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇది విషయం అని చెప్పి తాను కూడా నరసింహావతారం వలె కనిపించే శరభావతారం ధరించి రెక్కలతో ఉన్న సింహం రూపంతో దిగివచ్చి నరసింహుడికి కనిపించగా నరసింహుడు శాంతించాడు. వెను వెంటనే పరమేశ్వరుడు పార్వతీదేవితో, స్వామి శ్రీమన్నారాయణుడు ఈ నరసింహుడు కొద్ది రోజులలో యాదగిరీశుడిగా అక్కడ అవతరించబోతున్నాడు, కనుక నేను ముందుగా వెళ్ళి అక్కడే నివాసం ఏర్పాటు చేసుకుంటే మహదానందం కలుగుతుంది కదా. యాదగిరి గుట్టపైన ఉన్న శివాలయం శివుడు స్వయంగా వెలిసిన దివ్యక్షేత్రం. తదుపరి రెండవ విశేషంగా ప్రహ్లాదుడు నరసింహుడిని స్తోత్రం చేయగా ప్రసన్నుడైన ఆ స్వామి ఉగ్రరూపంతో ఇక్కడ, శాంత రూపంతో యాదర్శి ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో ఆ క్షేత్రం పైన నేను స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటాను అంటూ పంచ నారసింహ క్షేత్రంగా తన దివ్య దర్శనాన్ని భక్తులకు అనుగ్రహించిన దివ్యక్షేత్రం యాదగిరి లక్ష్మీ నరసింహ క్షేత్రం. ఈ క్షేత్రంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడే విష్ణు పాదములను కమండలములోని నీటితో కడిగిన సమయములో అందులో నుంచి జారిపడిన ఒక నీటి బిందువు ఈ క్షేత్రంపై పడడంతో పుష్కరిణిగా వెలిసింది. ఇది మూడవ విశేషం. స్వామి ఈ కలియుగంలో సమస్త దోషాలు తొలగించే నిమిత్తమే భక్తుల ప్రార్థన మేరకు, మహర్షుల అభిలాష మేరకు తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టగా ఆ సుదర్శన చక్రం పడినటువంటి చోటు ప్రత్యేకంగా చెప్పుకోబడ్డ నైమిషారణ్యం కాగా, ఆ చక్రం తిరిగి వచ్చి చేరిన చోటు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ శిఖరం పైన ఆ సుదర్శనం స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంది. ఇది నాలుగవ విశేషం. ఇక్కడి స్థల పురాణాన్ని అనుసరించి ఈ పుష్కరిణిలో నీటితో స్నానం చేసిన, శిరస్సు పైన ఈ పుష్కరిణిలో ఉండేటటువంటి నీటితో సంప్రోక్షణ చేసుకున్న సమస్త రోగాలు మటుమాయమవుతాయి. ఈ స్వామి కళ్యాణోత్సవాన్ని తిలకించినట్లయితే అలాంటి వారికి శీఘ్రమే కళ్యాణయోగం సిద్ధిస్తుంది. పాత నరసింహ ఆలయం, కొత్త నరసింహ ఆలయం అనే రెండు రూపాలతో విస్తృతమైనటువంటి ఈనాటి కాలంలో ఆధునిక సేవలను వినియోగించుకొని పెరిగిన ఆలయ సముదాయంతో ఈ క్షేత్రం పైన యాదగిరీశుడు భక్తులకు కొంగు బంగారం వలె, తెలంగాణపు తిరుపతి వలె భాషించే విధంగా, అందరికీ మేలు కలిగించే విధంగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. అలాంటి దివ్యక్షేత్రం యాదగిరి లక్ష్మీ నరసింహ క్షేత్రం. ఈ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతున్న నేపథ్యంలో శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే ఈ క్షేత్రం పంచ నారసింహ క్షేత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. నరసింహస్వామి వారిని తలచుకుంటే మనలో ఉండే భయం తొలగిపోతుంది. ఏ కార్యక్రమాన్నైనా విజయవంతంగా పూర్తి చేసేటటువంటి ఉత్సాహం వచ్చి చేరుతుంది. అలాంటి యాదగిరీశుడిని స్మరించుకుందాం. అనేక విశేషాంశాలతో వింతలతో కూడుకున్న యాదగిరి గుట్టలో వేంచేసి అలాంటి వింతలతో విశేషాంశాలతో కూడుకుని ఉన్న యాదగిరీశుడిగా వేంచేసి ఉన్న ఆ స్వామి దర్శనం చేసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.